మే ఇరవై ఏడు సామరస్యాన్ని కనుగొనడం. మనం దేవుని ఏక కుటుంబానికి చెందినవారం మరియు ఒకే దైవిక స్వభావాన్ని పంచుకున్నవారం. మనం ఒకే కట్టడంలోని సజీవ రాళ్లము మరియు ఒకే మందిరంలో సేవ చేసే యాజకులము. మనం ఒకే పరలోక స్వదేశపు పౌరులము. ఈ ఏకత్వానికి మూలము, కేంద్రము యేసుక్రీస్తే. మనం మన లక్ష్యాన్ని, ప్రేమను ఆయనపై కేంద్రీకరిస్తే మనం కలిసి నడుస్తాము, పనిచేస్తాము. ఒకవేళ మనపైనే కేంద్రీకరిస్తే మనం కేవలం విభజన కలిగిస్తాం. ఏకత్వం భిన్నత్వాన్ని నిర్మూలించదు. ఒక కుటుంబంలోని పిల్లలందరూ ఒకేలా ఉండరు. ఒకే కట్టడంలోని రాళ్లన్నీ కూడా ఒకేలా ఉండవు. వాస్తవానికి ఓ కుటుంబానికైనా కట్టడానికైనా అందాన్ని, గొప్పతనాన్ని ఇచ్చేది భిన్నత్వమే. భిన్నత్వం లేకపోవడం ఏకత్వం కాదు, అది ఏకరూపత. ఆ ఏకరూపత నిరుత్సుకంగా ఉంటుంది. సంఘ గాయక బృందం ఒకే స్వరంతో పాడడం మంచిదే, కానీ మనలో అనేకులం వారు శ్రావ్యంగా పాడడాన్ని మరెక్కువ కోరుకుంటాం. క్రైస్తవులు ఒకరితో ఒకరు విభేదిస్తూనే కలిసి సాగగలరు. ఒకే విశ్వాసాన్ని విలువైందిగా ఎంచే, ఒకే ప్రభువును ఘనపరచ ప్రయత్నించే వారందరూ ఒకరినొకరు ప్రేమించగలరు మరియు కలిసి నడవగలరు. దేవుడు మనల్ని భిన్నమైన పరిచర్యలకు లేదా భిన్నమైన పద్ధతులు వాడడానికి పిలవవచ్చు. అయినప్పటికీ మనం ఒకరినొకరం ప్రేమించగలం మరియు ఈ ప్రపంచానికి ఓ ఐక్య సాక్ష్యాన్ని అందించగలం. అవును మరి, ఎలాగూ మనమందరం ఒక దినాన పరలోకంలో కలిసి ఉంటాం కనుక ఇక్కడ భూమి మీదే ఒకరినొకరం ప్రేమించడం నేర్చుకోవటం ఓ మంచి ఆలోచన. సెయింట్ అగస్టీన్ దాన్ని పరిపూర్ణంగా చెప్పాడు. ఆవశ్యకాలలో ఐక్యత, అనావశ్యకాలలో స్వేచ్ఛ, అన్నిటిలో ఔదార్యం. నేటి వచనం. ప్రియులారా, మనము ఒకనినొకడు ప్రేమింతము, ఏలయనగా ప్రేమ దేవుని మూలంగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడును దేవుని మూలంగా పుట్టినవాడై దేవుని ఎరుగును. యోహాన్ రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనం. ఇవి కూడా చదవండి. రోమా పన్నెండు పద్దెనిమిది, యోహాను పదిహేడవ అధ్యాయం ఇరవై నుండి ఇరవై నాలుగు వరకు, ఎఫెసీ నాలుగవ అధ్యాయం ఒకటి నుండి ఆరు వరకు.
చేయాల్సిన పని: మీకు ఇదివరకే వచ్చి ఉండకపోతే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయాన్ని కంఠస్థం చేయడం ప్రారంభించండి. ఈరోజు ఎవరో ఒకరి పట్ల ప్రేమ చూపడానికి సామర్థ్యాన్ని ఇవ్వమని దేవుణ్ణి అడగండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.